పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను,
చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను ఆపాలి, ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పెంచాలి. సంక్షేమ హాస్టల్లో మెస్ కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు. జూనియర్ కాలేజీల సమస్యలను పరిష్కరించాలి. జూనియర్ కాలేజీల సమస్యలను పరిష్కరించాలి. కట్టాలి. ప్రైవేట్ కాలేజీల్లో ఫీజుల దోపిడీ. అందరి విద్యార్థులకు తల్లికి వందనం పథకం. విద్యార్థులందరికీ తల్లికి వందనం పథకం.
చేయాలి. విద్యారంగ సమస్యలను రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జీవో నెంబర్ 77ను రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను అమలు రద్దు చేయాలి.
చేయాలి.
జీవో నెంబర్ 77ను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
విద్యారంగ సమస్యలను
విద్యార్థులందరికీ తల్లి వందనం పథకం. విద్యార్థులందరికీ తల్లి వందనం పథకం. విద్యార్థులందరికీ తల్లి వందనం పథకం పరిష్కరించాలి. ఉన్న సమస్యలను ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. మెస్ కాస్మెటిక్ ఛార్జీలు
పరిష్కరించాలి. 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
పెండింగ్లో ఉన్నటువంటి
తీసుకోవాలి. అనుమతులు లేకుండా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. అనుమతులు లేకుండా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలపై పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నేటికి ఏడాది అవుతున్నది. విద్యారంగ సమస్యలు మాత్రం పరిష్కరించలేనటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉన్నది. ఈరోజు యువగళం పాదయాత్రలో ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి, మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర బడ్జెట్లో ఫీజు రింబర్స్మెంట్కు బడ్జెట్ కేటాయించారు. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది. రాష్ట్ర బడ్జెట్లో విడుదల చేసినటువంటి బడ్జెట్ ఎక్కడికి పోయిందని కూడా మేము అడుగుతా ఉన్నాం. 18 మెడికల్ విశ్వవిద్యాలయాల్ని ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. తక్షణమే మెడికల్ విద్యకి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ విద్యార్థి అందని ద్రాక్షల వల్లే ఈరోజు మారుతున్నటువంటి నేపథ్యంలో తక్షణమే దానికి సంబంధించినటువంటి జీవో 107, 108ను తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పీజీ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ దూరం చేసేటటువంటి జీవో నెంబర్ 77ను తక్షణమే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు కూటమి ప్రభుత్వంలో నారాయణ, చైతన్య, భాష్యం లాంటి విద్యా సంస్థల యాజమాన్యం కూడా ఈరోజు క్యాబినెట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఒకటే ఆడుతా ఉన్న విద్యాశాఖ మంత్రికి, గతంలో యువగళం పాదయాత్రలో ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తా అని చెప్పారు. ఈరోజు ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తూ ప్రాథమిక పాఠశాలలు కూడా మూసివేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రంలో 9602 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలపైన ఒక్క విద్యా సంస్థ పైన చర్యలు తీసుకున్నారా? ఒక్క విద్యా సంస్థ అయినా సీజ్ చేశారని మేము అడుగుతా ఉన్నాం. నిబంధనలకు విరుద్ధంగా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నా కానీ ఒక్క విద్యా సంస్థ పైన ప్రైవేటీకరణ చేయలేరు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేట్ విద్యా సంస్థలు తొత్తుగా మారుతూ ఉంది. ప్రభుత్వ విద్యను నాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. పీడిఎస్ ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించకపోతే సీఎం కార్యాలయం ముట్టడించడానికి కూడా సిద్ధమవుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్సీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద పీడిఎస్సీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ప్రభుత్వ సొమ్ముతో కట్టినటువంటి మెడికల్ కాలేజీల్ని ఈరోజు టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వ్యక్తులకి తొత్తులుగా మారేటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. పేద విద్యార్థులు ఇజ్రాయెల్, ఇతర దేశాలు వెళ్ళి ఈరోజు మెడికల్ విద్యను చదువుకోవాల్సిన పరిస్థితిని గత ప్రభుత్వం తగ్గిస్తే ఈరోజు మళ్ళా ప్రభుత్వం అదే పద్ధతిని కొనసాగించే విధంగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మెడికల్ కాలేజీని యథావిధిగా కొనసాగించాలి. అట్లాగే మెడికల్ బోర్డు కూడా సీట్లు పెంచమని కూడా ప్రభుత్వం తరఫున సిఫార్సు చేయాలని చెప్పి పీడిఎస్సీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి వేలాది రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు విడుదల కాకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీల్లో విద్యార్థుల చేత లెటర్లు రాయించుకొని ఈరోజు వడ్డీ వ్యాపారం చేస్తున్నట్టు నెలకు ఇంత, నెలకు ఇంత, 6 నెలల కింద, సంవత్సరం కింద అని చెప్పి ప్రభుత్వం ఈరోజు మేనేజ్మెంట్లు కట్టించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పటికి కూడా ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలు రాలేదు. కానీ నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు పూర్తి స్థాయిలో పాఠశాలలు ప్రారంభించిన రోజే పాఠశాల పుస్తకాలు ఇచ్చామని చెప్పారు. మేము పీడిఎస్కి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు రాష్ట్రంలో ఏ పాఠశాలను సెలెక్ట్ చేసుకోండి, ఆ పాఠశాలలో పూర్తి స్థాయిలో 6th నుంచి 10th class లేకపోతే 1 to 5th విద్యార్థికి పూర్తి స్థాయిలో ఆ సబ్జెక్టులు ఒక్క పుస్తకం వచ్చిందా లేదా అని మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కలబొల్లి మాటలు చెప్పొద్దు, వాస్తవాలు చెప్పండి, అప్పుడు విద్యార్థులు నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైతే విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమవుతూ ఉంది. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా పీడిఎస్ విద్యాసంఘం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అట్లాగే ఈ నెల 10వ తేదీన కూడా విజయవాడ కేంద్రంగా పెద్ద ఎత్తున విద్యార్థులను సమీకరించి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్ విద్యాసంఘం పెద్ద ఎత్తున వాయిస్ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.